అన్నగారు మూవీ ఎట్లా ఉందన్న?
సూపర్ ఉందన్న, బ్లాక్ బస్టర్.
సూపర్ బాగుంది.
ఓకే, ఓవరాల్ ఎట్లా అనిపించింది? స్క్రీన్ మీద మూడేళ్ల తర్వాత చూస్తున్నారు కదా చిరు గారిని.
అవును, బాగా యంగ్గా చూపించారు, బాగా మంచిగా. వెంకటేష్ వచ్చాక మరీ ఇక హై లెవెల్లోకి తీసుకుపోయాడు. అసలు పాత సాంగ్స్ కానీ బాగా చాలా అసలు చెప్తాక లేకుండా అంత బాగా డైరెక్టర్ బాగా చేసాడు.
డైరెక్ట్ అనిల్ చిరులో కొత్తగా చూపించింది ఏంటి అసలు?
కొత్తగా చిరంజీవి మంచి ఏజ్గా ఒక 40 సంవత్సరాల ఏజ్గా చూపించాడు. అసలు చాలా బాగుంది. వెంకటేష్ వచ్చాక ఎక్కడికో వెళ్ళిపోయింది సినిమా.
అంటే వెంకటేష్ తో ఇంకా అంచనాలు పెరిగిందనుకోవచ్చా? స్క్రీన్ షేరింగ్ కావచ్చు, ఇవన్నీ ఎట్లా ఉంది?
వెంకటేష్ వచ్చాక ఇంకా బాగా అయిపు బాగా లేచిపోయింది సినిమా. అప్పుడు దాకా ఉంటుంది సినిమా, అలా లేపేసాడు.
ఫుల్ ఇద్దరు స్క్రీన్ షేరింగ్ సంబంధించి మేము సిద్ధమే అన్నారు. అది కూడా అనిల్ మూవీ తీస్తే బాగుంటుంది అని కూడా అన్నారు. దాని మీద మీరేమంటారు అసలు?
అనిల్ నిరూపించుకున్నాడు, అన్ని సినిమాలో హిట్ చేస్తాడు, ఇది బాగా చెప్పి చేశాడు. అది
అంటే ఫుల్ మీల్స్ లెక్క చిరంజీవి గారు వెంకటేష్ గారు ఒకే సినిమా తీస్తే ఎట్లా ఉంటుంది?
చాలా బాగుంటది, కనపడుతుంది కళ్ళెదురుగా, చాలా బాగుంటది. బాగుంది, సూపర్గా ఉంది.
ఊహించలేని సర్ప్రైజ్. ఇద్దరు నటిస్తే జనాలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు అంతకన్నా 100% ఇద్దరికి న్యాయం చేసి ఇంత బాగా డైరెక్టర్ ఇద్దరికి మంచి మంచి కోఆర్డినేషన్.
అది సినిమాలో చూపించాడు.
ఎక్కడ వెంకటేష్ గారిని ఏదో క్యాబినెట్ క్యారెక్టర్ కాకుండా ఆయనకు ఇవ్వాల్సిన క్యారెక్టర్ ఆయనకి ఇచ్చి లాస్ట్ దాకా ఉంచి సూపర్ డైరెక్షన్. ఇంతకన్నా పర్ఫెక్ట్ గా ఏ డైరెక్టర్ చేయలేడు. ఈ సంక్రాంతికి Manavaraprasad Super duper hit.
ఇదే super.
ఈ సంవత్సరం మెగాస్టార్ చిరంజీవి గారిదే.
ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత కొన్ని విమర్శలు అన్ని కూడా ట్రోల్స్ అన్ని కూడా వచ్చాయి కాబట్టి ఇప్పుడు చూసారు కదా, ఎట్లా ఉంది?
అవును, కరెక్ట్ అండి, మీరు చెప్పింది కరెక్ట్.
మీరు ట్రైలర్ చూసింది 1%. మామూలుగా చాలా సినిమాలకి మనం ఓవర్ ఎక్స్పెక్ట్ చేసుకుని వస్తాం చిరంజీవి సినిమాకి, అలా ఉంటుంది ఇలా ఉంటుంది.
అవును,
ట్రైలర్లకి వాటికి మనం నిజంగా కొంచెం ఏటో లాగా అనుకుని వెళ్ళాం, కానీ అనుకున్నది వేరు, చూసింది అంతకన్నా వేరు.
అనుకుంది కొత్త వేరు బాగా
మీరు ఒక్కసారి ట్రైలర్ చూసి మన లో ఎక్స్పెక్ట్ వచ్చారు. ఇవాళ రోజున 100కి 1000% న్యాయం చేశాడు అనిల్ రావిపూడి. ఈ సంవత్సరం మన వరప్రసాద్ది, ఈ సంక్రాంతి మెగాస్టార్ మరొక్కసారి ఈ సంక్రాంతి మెగాస్టార్ చిరంజీవి గారు అలా తీసుకెళ్ళిపోయారు.
బాగా.
ఈ సంవత్సరం సంక్రాంతి మెగాస్టార్ చిరంజీవి గారికి డెడికేటెడ్. ఇది అనిల్ రావిపూడికి మరొక బ్లాక్ బాస్టర్ హిట్. పోయిన సంవత్సరం సంక్రాంతికి మన సంక్రాంతికి వచ్చింది అన్నారు కదా, ఈ సంక్రాంతి అంతకు మించి ఇంకా సూపర్ డూపర్ హిట్. అంతకుముందు సంవత్సరం ఎంత డబ్బులు వచ్చినాయి అంతకన్నా బాగా వస్తాయి ఈ సినిమాకి. చాలా బాగా తీశాడు, super duper hit.
Chiru Venky screen sharing ఏంటి అసలు?
Chiru Venky screen sharing almost all Chiranjeevi, కానీ వెంకీని కీ రోల్లో దింపుతారు. ఆయనకి కూడా సూపర్ వాల్యూగా ఆయనకి ఎంత ఇవ్వాలో అంత ఇచ్చారు. ఎక్కడ ఏదో క్యామీ క్యారెక్టర్ అని అలా వచ్చి అలా వెళ్ళిపోవడం కాకుండా సూపర్గా ఆయనకి ఎంత అవకాశం వల్ల ఎలా వాడుకోవాలో అలా వాడుకున్నాడు. ఎక్సలెంట్గా ఇద్దరు స్క్రీన్ మీద ఉంటే భయ్యా రెండు కళ్ళు సరిపోలేదు భయ్యా. ఇద్దరు ఉంటే సినిమా వేరే లెవెల్ ఉంది. ఆయన వచ్చిన తర్వాత 100గా మీరేం చెప్పవసరం లేదు భయ్యా.
బీజిఎం కావచ్చు, సాంగ్స్ కావచ్చు.
ఇప్పుడు చెప్పి ఎక్స్పర్ట్ కాకుండా ఇప్పుడు వస్తారు కదా, వచ్చిన తర్వాత రేపు నుంచి చూడండి ఫ్యామిలీ నవ్వుతారు భయ్యా, పిల్లలు ఎంజాయ్ చేస్తారు, మీరు నమ్మరు కానీ సూపర్ డూపర్గా ఎంజాయ్ చేస్తారు. ఈ సంక్రాంతి మెగాస్టార్ చిరంజీవి గారిదే, రాసి పెట్టుకోండి 100%.
చిరు గారి మూవీ ఎట్లా ఉంది?
అసలు నెక్స్ట్ లెవెల్ ఉంది చిరంజీవి మూవీ, అసలు హైలైట్ ఇది మాత్రం. అసలు దాంట్లో కామెడీలు కానీ డైలాగులు కానీ స్టెప్పులు కానీ అసలు వేరే లెవెల్.
మూవీకి ఎంటర్ అయ్యే ముందేలో చూసినప్పుడు ఆ ఎక్స్పెక్టేషన్స్ అయినా కూడా ఉన్నాయి కదా, అది రీచ్ అయ్యారా?
అన్ని రీచ్ అయ్యిందా, క్రాస్ చేసేసింది అంతే. అసలు వేరే లెవెల్ మూవీ అదంతా మాత్రం.
చిరు గారు ఎలా, వెంకటేశ్వర ఎలా ఉంది
అసలు నెక్స్ట్ లెవెల్ లో ఉంది ఇది అంతా మాత్రం.
అన్నా? ఏంటన్నా
70 ఏళ్ళ మా బాస్కి 7 ఏళ్ళ నా కొడుకు కూడా ఫ్యానే.
ఓకే అన్నా, సినిమా అంత బాగా నచ్చిన
బాసే.
ఒక విషయం చెప్తా, ఒక విషయం చెప్తా, మీరు తప్పుగా అనుకోవచ్చు, ఏదో అనుకోవచ్చు, ఏదో ప్రేమతో చెప్తా అనుకోవచ్చు. మనోడు వయసు అంతా 7 ఏళ్ళు, మనోడు వయసు అంతా 7 ఏళ్ళు. 7 ఏళ్ళ వ్యక్తి బాస్ సినిమా గురించి రివ్యూ చెప్తున్నాడు. ఏమని? Boss boss boss. ఎప్పటికీ నేను వాసన చెప్పాలంటే ఎప్పుడు కూడా ఆ విషయం చెప్తున్నా, బాస్ సినిమాకి ఎంతో మంది అభిమానులు ఉండొచ్చు, కానీ బాస్ ఎప్పటికైనా ఒకటే, ఇండస్ట్రీకి ఒకటే బాస్, అది మెగాస్టార్ చిరంజీవి. మెగాస్టార్ చిరంజీవి ఒక్కడే, మెగాస్టార్ చిరంజీవి ఒక్కడే.
తాతకైనా బాబాకైనా కొడుకైనా బాస్ ఒక్కడే.